హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మన వ్లాగ్ అయితే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంక నిన్న ఈవినింగ్ అయితే చాలా బిజీ బిజీగా ఉంది. మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, ఫుల్ ఎండలు ఉన్నాయి కదా. ఇంట్లో ఎండలు ఏం లేవు కానీ ఇంట్లో బాగా వేడిగా అసలు చెమటలు, మన డ్రెస్ అంతా ఫేస్ అంతా చెమటలతోటి మొత్తం అంతా కారిపోతున్నాయి అనమాట. ఇంకా ఫైవ్ దాటిన తర్వాత సిక్స్ ఆల్మోస్ట్ సిక్స్ కావచ్చింది, అప్పుడు స్టార్ట్ చేశాను పనులన్నీ. అయినా ఎంత ఎండగా ఉంది మీకు చూపిస్తాను చూడండి, టైం అయినా ఎండ ఎలా ఉందనేసి. సిక్స్ ఓ క్లాక్ కూడా. ఇవి వచ్చేసి మొన్న నేను రాగులు, సజ్జలు, జొన్నలు తీసుకున్నప్పుడు అక్క ఫుల్ రెసిపీ చూపించలేదు కదా అన్నారు. ఇవి మళ్ళీ తెప్పించానమాట. అవి తీసుకున్నవి ఆల్రెడీ నేను రవ్వ చేసేసి డైలీ మార్నింగ్ నైటు జావ అయితే తాగుతున్నాను. అది అయిపోయింది. చాలామంది అడిగారు తర్వాత ఏం చేశారు ఏం చేశారు వాటిని ఎలా చేశారని. ఇంక ఈరోజు చూపిద్దామనేసి నిన్న తీసుకొచ్చారనమాట మా వారు. కొన్ని కొన్ని హాఫ్ కిలో, రెండేమో పావు కిలో సజ్జలు, ఏమంటారు రాగులేమో పావు కిలో పావు కిలో తీసుకొచ్చారు. జొన్నలేమో హాఫ్ కిలో కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో కొన్ని ఉంటే అవి కూడా మిక్స్ చేశానమాట. కొంచెం లైట్గా బాగాలేదు, అంటే బాగాలేదు అంటే కొంచెం మెత్తగా ఉన్నాయి, అందులో చీమల్లాగా వచ్చాయన్నమాట. ఇంక అందుకే ఎండలో పెట్టేశాను మధ్యాహ్నం. ఇంకా ఇప్పుడు సిక్స్ అయిపోయింది కదా ఈవినింగ్. పని చేసుకుంటూ ఇంకా అవి కూడా జావ చేసుకోవడానికి రవ్వ చేసుకొని ఇంట్లో పెడదామని ఎండబోసాను. ఎండితే ఏమైందంటే మంచిగా కొంచెం తొందరగా మెదుగుతుంది. మిక్సీ జార్లో వేసినప్పుడు కొంచెం క్రిస్పీగా అవుతాయి కాబట్టి ఎండినప్పుడు బాగా నోట్లో వేసుకుంటే కట్టుకుని నలగాలన్నమాట జొన్నలు కానీ ఏదైనా. అప్పుడు మంచిగా రవ్వలాగా చిన్న చిన్న మన సేమ్ ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, బాగుంటుంది చేసినప్పుడు కూడా మనం. ఇంక ఇదైతే వెజ్ మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో కొబ్బరి పచ్చడి చేసాము. అప్పుడు చేసినప్పుడు బాగా ఆకలేస్తుంది అనేసి ఫాస్ట్గా తినేసి ఆ తర్వాత ఇంకా రోల్లో నీళ్ళు పోసి కాసేపు అది కొబ్బరి పచ్చడి అంటే బాగా ఎండిపోయిద్ది కదా, గట్టిగా నూరామన్నమాట ఎండుమిర్చి అందులోనూ రాలేదు కడుగుతుంటే ఇంకొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే అది క్లీన్ చేశాను. తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి. మా పని మొన్న రెండు రోజులు రాలేదు, తర్వాత వచ్చింది, మళ్ళీ నిన్న రాలేదు. ఈరోజైతే ఇంకా గిన్నెలన్నీ నేనే కొన్ని తోమేసి అక్కడ పెట్టాను. మళ్ళీ ఫోన్ వస్తుంటే బయటికి వెళ్ళేసి వచ్చానమాట. ఫోన్ మాట్లాడేసి మళ్ళీ చేస్తా అని చెప్పాను. మళ్ళీ వచ్చి కొంచెం తోమేసి పెట్టినవి అక్కడ ఎమ్మటెమ్మట కడుగుతున్నాయి. ఎండాకాలం కదా, వెంటనే సబ్బంతా పేలిపోయినట్టుగా అయిపోతుంది. అందులో ఈ బోర్ వాటర్ కాబట్టి తెల్లగా అయిపోతున్నాయి ప్లేట్లు. ఆల్రెడీ నీళ్లు చల్లేసి వెళ్ళాను ఒకసారి చూడండి, మళ్ళీ టబ్బు నిండా అయిపోయాయి గిన్నెలు. ఇంకా మళ్ళీ ఈ తోమిన తర్వాత మళ్ళీ అన్నీ ఎందుకు ఈ తెల్లగా అయిపోతున్నాయి అనేసి అన్నం కూర గిన్నెలు ఉన్నాయి, మధ్యాహ్నం కొబ్బరి పచ్చడి చేసినవి, రైస్ కొంచెం ఉంది కుక్కర్లో, అవన్నీ మళ్ళీ వేరే సపరేట్ గిన్నెలో పెట్టేసుకొని అవి కూడా కడిగేసాను. ఇంకా సింక్లో కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని కడుగుతున్నాను. తెల్లగా అయిపోయి తినేటప్పుడు కూడా ప్లేట్లకు అంటుకుంటుంది. మా పని ఆవిడ కడిగినా కూడా అంతే అన్న అనమాట. కొన్ని దోమగానే కడిగేసి అది మొత్తం గిన్నెలన్నీ సబ్బంతా పేలిపోతుందని నేను కూడా కొన్ని కడిగి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అవి తోమి మళ్ళీ అవి కడిగి అలా చేస్తున్నాను. మొత్తానికైతే పెద్ద పెద్దవి ఏం లేవు కానీ ఇక టిఫిన్ ప్లేట్స్, మిక్సీ గిన్నెలు, అన్నం ప్లేట్స్, కూర కడాయిలు, కుక్కర్లు, టీ గిన్నెలు అలాంటివి అవి ఉన్నాయి. అవైనా సరే టబ్బు నిండిపోయింది. మళ్ళీ ఆమె వచ్చేదాకా రేపు మధ్యాహ్నం వస్తుంది అనమాట. వస్తేనేమో పొద్దున్నన్న రాదు, లేదంటే సాయంత్రం అన్న రాదు, ఎటు కాకుండా మధ్యాహ్నం వస్తుంది. ఎండ కొడుతుంది కదా, ఎంత మధ్యాహ్నం ఎందుకు ఒకటింటప్పుడు వస్తావంటే ఆవిడకి అప్పుడే పని అయిపోద్ది అంటే వాళ్ళ ఇంట్లో పని గేదెలు అవన్నీ ఉన్నాయి తనకి. ఇంకా వేరే ఈ వెంచర్లో కూడా చాలామందికి వర్క్ చేస్తుంది. ఇంకా వాళ్ళ టైంను బట్టి వస్తారు కదా, మనం చెప్పినట్టు రారు. మొన్నైతే రెండు రోజులు రాలే, చాలా ఇబ్బంది అయింది. ఆల్రెడీ నాకు అవసరమైనంత వరకు మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చెయ్యంగా గ్రైండర్ అవన్నీ ఉన్నాయి. ఈ ఎండకేం అస్సలు తోమాలనిపించట్లేదు, తప్పదు కదా మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేయాలంటే. ఆల్రెడీ నాకు ఇట్లా కొంచెం వీడియో పర్పస్ యూజ్ చేస్తాం కాబట్టి అన్నీ రెండు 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 ఉన్నాయన్నమాట. టీ గిన్నెలు కానీ పాల గిన్నెలు, కుక్కర్లు అయితే ఇంకా మూడు ఉన్నాయి, కడాయిలు అయితే ఒక ఐదారు ఉన్నాయి. అవన్నీ ఒకవేళ ఒకరోజు రాకపోయినా కొంచెం బయట పెట్టేసైనా మేనేజ్ చేసుకోవచ్చు అనేసి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. నా దగ్గర అయితే plates twenty five thirty plates ఉంటాయి. ఒక్కసారి ఎంతమంది వచ్చిన అన్నం తినేయచ్చు అనమాట. కొంచెం ఎక్కువగానే ఉంచుతాను టిఫిన్ ప్లేట్స్ అవి. ఒకళ్ళు తినేదాకా వెయిట్ చేయాలి, మళ్ళీ అదే ప్లేట్లో తినాలని అట్లా ఏముండదు. మరీ ఎక్కువ ఫంక్షన్ లాగైతే ఇంకా పేపర్ ప్లేట్స్ తీసుకొస్తాము. నార్మల్గా ఒక రెండు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ ఉంటే ఒక నలుగురు నలుగురు పిల్లలు అట్లా ఈజీగా సరిపోతాయి నా దగ్గర ఉన్న ప్లేట్స్. ఇంకా వాడనివి కూడా కొన్ని ఉన్నాయి, పిల్లలకి తీసుకొచ్చినవి ఎక్స్ట్రా అప్పుడప్పుడు టిఫిన్ వాటికి. ఈ పాల గిన్నె అయితే కొంచెం అడుగంటి నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు పాలు పెట్టేసి వచ్చానమాట. మరీ మాడలేదు, కొంచెం అడుగంటి మీగడ కొంచెం బ్లాక్గా అయిపోయింది అడుగున. అది రెండు రోజులు నీళ్ళు పోసి బయటే పెట్టేసిందామా. ఇప్పుడు స్పూన్తో జస్ట్ ఇట్లా అంటేనే ఊడిపోయింది. ఆ రోజు కూడా ఊడేది కాదు, తోమిద్దేమనుకుంటున్నా. నేను చూస్తున్నాను గిన్నెలు లోపల తీసుకొస్తాను టబ్బు అది అట్లే నానబెట్టిందేమో అనుకున్నాను, కానీ అంత రెండు రోజులు అయిపోయింది ఇంకా రావట్లేదు. ఎమ్మటే స్పూన్తో అన్నది ఏరంటే ఇట్లా ఇట్లా అన్నది వదిలేసి వెళ్ళిపోయింది. మళ్ళీ నీళ్ళు పోసి అది తీసుకుంటూ ఉంటే వాళ్ళకి టైం వేస్ట్ అయిద్దనేమో. ఈరోజు జస్ట్ ఇట్లా స్పూన్తో బాగా కొంచెం గట్టిగా ఇట్లా అంటే ఈజీగా వచ్చేసింది. దాన్ని మాత్రం అలాగే ఉంచిందనమాట. ఇంకా సింక్ అయితే క్లీన్ చేశాను. మధ్యాహ్నం నుంచి గిన్నెలు ఉన్నాయి కదా, కొంచెం స్మెల్ వస్తుంది అనేసి కొంచెం అదే స్క్రబ్బర్ తోటి, రెండు ఉంటాయి దాంట్లో నా దగ్గర, ఒక స్క్రబ్బర్ తోటి సింక్ అంతా క్లీన్ చేసి మొత్తం తోమేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఇది ఉందన్నమాట, ఏంటి మధ్యాహ్నం వండిన గిన్నెలు కూడా ఉన్నాయి. హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ అవి తెచ్చుకొని అవన్నీ సపరేట్ గిన్నెలో పెట్టేసుకొని, నా దగ్గర కొంచెమైనా రైస్ ఉంచుతా, ఒక మనిషికి సరిపడా రైస్ ఉంచుతా. మొత్తం అంత గిన్నెలన్నీ ఖాళీ చేయకూడదు అంటారు కదా, నైట్ అయినా మధ్యాహ్నం అయినా ఎప్పుడైనా. ఇంకా మెయిన్గా నైటు, ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అనంగా అలా కొంచెం మొత్తం అంతా ఖాళీ చేయకూడదు అని అంటారు. అసలు ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా సరే కనీసం రెండోసారి పెట్టుకునే అన్నం అంతైనా ఉంటుంది అనమాట. అంత వండుతాను, పిల్లలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ నుంచి నాకు అలవాటు.
మొత్తానికైతే ఇంకా కుక్కరు, కడాయి, వాటిపైన స్పూన్లు అవన్నీ తోమేశాను. చూడండి మొత్తం పనే ఉన్నా మళ్ళీ మనం చేసుకోక తప్పదు. ఒకళ్ళ మీద డిపెండ్ అయితే ఇదే పరిస్థితి, మనకు అవసరమైనప్పుడు రారు. ఇంకా పక్కన గ్యాస్ పైన ఏమో వాటర్ మిలన్ పెట్టాను, పిల్లలు తింటారేమో అనేసి నిన్న మొత్తం చూశాను. కట్ చేసి ఇస్తా అంటే వద్దన్నారు. ఇంకా వాళ్ళు తినర్లే పాడైపోద్ది అనవసరంగా. నాకు చాలా ఇష్టం, అందులోనూ సమ్మర్ కదా, కొంచెం వాటర్ మిలన్ తింటే కూల్గా ఉంటుంది. నాకు కాళ్ళు కూడా కొంచెం నొప్పి అంటే మంటలాగా వస్తాయి అన్నమాట. వాటర్ మిలన్ తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే అంత చల్లది తినొద్దు, ఫ్రిడ్జ్లోంచి తీసి కట్ చేసి ముక్కలు కట్ చేసి ప్లేట్లో పెట్టి ఏమన్నా దోమలు అవి వాళ్తాయేమో అని బుట్ట పెట్టేశాను. ఈ పని అంతా అయిపోయిన తర్వాత తినేసి ఇంకా అవన్నీ ఎండబోసాను కదా, అది కూడా శుభ్రం చేసేసుకోవాలి. దాంట్లో రాళ్ళు లాంటివి ఏం లేవు కానీ ఆ కంకులు ఉంటాయి కదా, జొన్న కంకులు, అవన్నీ అవి మొత్తం శుభ్రం చేశాను. కొంచెం కొంచెం లైట్గా నల్ల చీమలు వచ్చాయన్నమాట వాటిలోకి, అవి కూడా క్లీన్ చేశాను. చాలా వరకు నేను మార్నింగు నైటు జావే తాగుతాను. ఎప్పుడైనా ఏదైనా కర్రీస్ ఏమైనా చేస్తే కనుక నాకు నచ్చినవి ఏదైనా ఉంటే రైస్ తింటాను, లేదంటే చపాతీ, జావా. అంటే ఇలాగే చేయాలని లేదు, మన తినాలనిపించిన మన మూడుని బట్టి. ప్రస్తుతానికైతే ఇంకా అయిపోయింది. కిచెన్ క్లీన్గా ఉంటే, సింక్ ఖాళీగా ఉంటే, బట్టలన్నీ ఉతికి ఆరేసి మడతలు పెట్టుంటే మంచిగా అనిపిస్తుంది. అసలు తినకపోయినా పర్లేదు అనిపిస్తుంది అనమాట. అన్నం తినకపోయినా ఆకలేసినా పర్లేదు, ఇల్లు నీట్గా ఎక్కడొక్కడ ఉంటే. ఇల్లు నీట్గా ఎందు ఎలా ఉంటుందంటే ఎవరి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టి ఎవరి పని వాళ్ళు నీట్గా చేసేసుకుంటే ఆటోమేటిక్గా నీట్గానే ఉంటుంది. కాకపోతే మనం అలా చేయం కదా. చూడండి కిచెన్ అంతా నీట్గా ఉందని చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది మధ్యాహ్నమే చేసేసాను. ఇంకా గిన్నెలు ఒక్కటే ఉంటే ఇంకా కొంచెం తినగానే బద్ధకం అనిపించింది. వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. అందుకే నేను రోలు కూడా కొంచెం టైం పడుతుంది కదా అది క్లీన్ చేయడానికి, గట్టిగా ఉందనేసి పోవట్లేదని అట్లా పెట్టేశాను. ఇవి కూడా ఎండిపోయాయి. ఇంకా మోటర్ వేసి వచ్చానమాట. అటు ఎందుకు వెళ్ళాను అంటే నీళ్ళు అయిపోయాయి గిన్నెలు కడుగుతుంటే. మోటర్ వేసి వచ్చాను, శుభ్రం చేసేలోపు ట్యాంక్ నిండుతుంది కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఈ చాట్ ఏమో ప్లాస్టిక్ చాట్ అయింది, నాకేమో అసలు చెరగడమే కష్టం రాదు. బియ్యం కొంచెం గాలించడం కానీ ఈ చాటతో చెరగడం కానీ రాదు. అదైతే కొంచెం వస్తుంది, ఇది ప్లాస్టిక్ అయ్యేసరికి జారిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా రాళ్ళు లేవు కానీ చెక్ చేసుకుంటూ ఏమైనా ఉంటే పడేస్తున్నాను. తర్వాత లేదంటే మళ్ళీ మనం మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటే కొంచెం కనిపిస్తాయి కానీ రవ్వలాగా చేసిన తర్వాత అది అస్సలు కనిపించదు, దాంట్లో మిక్స్ అయిపోతాయి కదా, నలిగిపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా చూస్తున్నాను. దీన్ని జల్లెడ పట్టేది కూడా కాదు మళ్ళీ. అందుకనే అరకిలో జొన్నలకి పావు కిలో సజ్జలు. కొర్రలు దొరకలేదు నాకు ఈసారి కూడా, అంటే చాలా తక్కువ తెస్తారంట, ఎవరు తీసుకోరంట. ఇంకా రాగులైతే చాలా ఉన్నాయి కానీ ఒక టవల్ వేసేసి, ఈవినింగ్ టైం అయింది కదా, సిక్స్ అయింది, గాలి వస్తుంది. వాతావరణం చూడండి ఫోర్ అట్లా అయినట్టుగా ఉంది. మామూలుగా మనకి చలికాలం అయితే ఫోర్ థర్టీ ఫైవ్కే చీకటి అవుతుంది. ఇప్పుడు మాత్రం ఆరు, ఆరున్నర, ఏడైనా చీకటి అవ్వట్లేదు. మొత్తానికైతే ఇంకా శుభ్రం చేసేసుకున్నాను. ఇది తర్వాత ఊడ్చేయాలి. ఇంకా ఇల్లు ఊడ్చినప్పుడు బయట కూడా ఊడ్చేసి మోటార్ వేసాం కదా, ఇది అయిపోయేలోపు నీళ్ళు కొట్టేసానంటే సెవెన్ అయిపోద్ది. ఊడ్చి చల్లి ఇంకా ముగ్గు పెట్టేస్తే మార్నింగ్ ఎలాగో హాలిడే కదా. అంటే ఇది నిన్న చేసిన వ్లాగ్ అనమాట. ఈరోజు రంజాను, అందరికీ హ్యాపీ రంజాన్ అండి. రంజాన్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ. అది అయిపోయింది. కాసేపు కొంచెం ఎండబెట్టాం కదా, మిగిలిన బట్టలు అవన్నీ గాలి వస్తుంది ఎక్కువ కింద పడిపోతున్నాయి అనేసి బట్టలు అయితే తీసుకొచ్చాను. నేను ఉగాదికి అయితే ఏం క్లీన్ చేయలేదండి, ఎందుకంటే ఇంకొక పది రోజులు పదిహేను రోజుల్లో హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు డీప్ క్లీనింగ్ చేసి అప్పుడు చేసి ఇంకా చేతనవ్వదనేసి మళ్ళీ డబల్ డబల్ ఎందుకు చేయడం, ఎట్లాగో వెళ్ళేటప్పుడు మన మన అన్నీ మనం ప్యాక్ చేసేసుకొని వెళ్తాము. తర్వాత వాళ్ళకు కూడా ఇల్లు ఎట్లా క్లీన్ చేసి మనమన్నా చేయొచ్చు, లేదంటే డబ్బులు ఇస్తే ఎవరన్నా చేసేవాళ్ళు కూడా చేసిస్తారు. మళ్ళీ అప్పుడు చేసి ఇప్పుడు చేసి ఇవన్నీ క్లీన్ చేయాలి, మళ్ళీ ఎంత టైం కూడా లేదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉందనుకున్నా ఏమో కానీ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేసే ఉంది కదా, అందుకనేసి నేను డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు. జస్ట్ డస్టింగ్ చేసేసుకొని ఇల్లు తూడ్చాను అంతే. ఇంకా మా మార్నింగ్ వేసిన బట్టలు ఉంటే బట్టలు అయితే మడతలు వేసేసుకున్నాను. మా దీవెన్ బాబు ఎక్కువ ఉంటాయి బట్టలు, వాడే తడుపుకొని మొత్తం ఆటలాడి బాటిల్కి హోల్ పెట్టేసి క్యాప్కి మొత్తం బట్టలన్నీ తడిపేసుకుంటున్నాడు ఆటలాడి. ఇంకా దీవెనమ్మకైతే తక్కువనే ఉంటాయి, ఆడిద్ది కానీ తడుపుకోదు, ఏం పూసుకోదు బట్టలకి. ఏ రోజు ఆ రోజు, ఏ పూట ఆ పూటే వేసేస్తున్నాను మిషన్లో, అందుకే కొన్ని ఉన్నాయి. మొన్న అయితే చాలా ఉన్నాయి, ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అయితే మొత్తం ఆ దివాన్ కాట్ అంతా నిండిపోయింది. ఇంకా ఈ మడతేసేదాకా ప్రాణం అంతా వాటి మీదనే ఉంటుంది. మిషన్లో ఉంటే కాసేపు వాషింగ్ మిషన్లో ఉన్న నాకు బట్టలు ఏదో కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. వెంటనే వెళ్ళి ఆరేసేయాలి. అది అర్ధరాత్రి అయినా కానీ ఎంత ఎండ ఉన్నా సరే బట్టలు ఎండితే కొంచెం దండం మీద ఉంటే ఏమంత అనిపించదు, కానీ మిషన్లో ఉంటే మాత్రం స్మెల్ వచ్చేస్తాయి, కొంచెం ముడతలాగా కూడా అనిపిస్తుంది అనమాట. చూడండి మొత్తం అన్నీ ఇక్కడికి ఎందుకు తెచ్చానంటే కొంచెం చల్లగా ఉంది. మధ్యాహ్నం పిల్లలు ఏసీ వేసుకొని పడుకున్నారు కదా, ఫ్యాన్ వేసుకుంటే ఈ రూమ్లో కొంచెం చల్లగా ఉంటుంది, అందులోనూ క్లీన్ చేయాలి కదా అనేసి తీసుకొచ్చాను. బయట ఏమో బాగా వేడిగా ఉంది హాల్లో. ప్రస్తుతానికైతే ఈవినింగ్ అనమాట ఇది. చూడండి మంచం మీద ఛార్జర్లు, ఏసీ రిమోట్లు, ఇంకా చెవిలో పెట్టుకున్నాయి ఎయిర్ డోప్సా ఏమంటారు వాటిని, ఎయిర్ డోప్స్. పని చేసేటప్పుడు నాకు చాలా ఇట్లా జుట్టు పైకి ఉంటేనే మంచిగా పని చేయబుద్ధి అయ్యిద్ది. ఇంకా నైటీలో ఉంటే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది, కానీ ఎంత పనైనా చేసుకోవచ్చు, చాలా ఫ్రీగా ఉంటుంది. జుట్టు కూడా పైకి పెట్టేసుకోవాలి, వంట చేసినా ఏదైనా పని చేసినా, లేదంటే జుట్టు అటు ఇటు చెంపలమ్మటి గాలికి అటు ఇటు వస్తా అంటే అట్లు పోతా ఉంటే కాన్సన్ట్రేషన్ ఉండదు అనమాట.
నాకైతే ఎప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నా జుట్టు వీడియోస్లో కానీ ఎక్కడైనా పైకే ఉంటుంది. వంట చేసేటప్పుడు దాంట్లో ఏమైనా పడితే కనుక మా వాళ్ళు ఇంకా మామూలుగా ఉండదు. ఫుడ్లో ఏదైనా వస్తే మరీ మా దీవెన. ఇది మొన్న అడిగారు, నేను బెడ్షీట్ వేస్తుంటే చాలామంది ఎక్కడ తీసుకున్నారక్క బాగుంది, ఎలాస్టిక్ వస్తుంది అనమాట రౌండ్గా. అది మనం బెడ్కి నాలుగు వైపులా ఇట్లా దోపుకోవడమే, పిల్లలు ఎగిరినా సరే ఊడిపోదు. మీషోలో తీసుకున్నాను, ఇది తీసుకొని అంటే తీసుకోలేదు, ప్రమోషన్కి వచ్చింది అప్పుడు వన్ ఇయర్ బ్యాక్. కొన్ని కొన్ని బాక్సెస్ ఇవి కిచెన్ ఐటమ్స్ కడాయిలు ఇవన్నీ ప్రమోషన్కి ఇచ్చారనమాట, కొలాబరేషన్కి. అప్పుడు వాళ్ళు ఇచ్చినవే అవి. ఆ బెడ్షీట్ కానీ పిల్లో కవర్సు, ఇంకా మనకి దివాన్ కాట్ పైన ఒకటి పరుపు అంటే దూది పరుపు, దాని మీద బెడ్షీట్స్, ఇంకా దీవెన రాసుకునే హోంవర్క్ రాస్తుంది కదా స్టడీ టేబుల్ అదొకటి వచ్చింది. కిచెన్లో కడాయిలు, ఫ్రై ప్యాను, ఇంకా కెటిల్ ఒకటి వచ్చింది. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పంపించారు ప్రమోషన్ కోసం. పిల్లలకి బొమ్మలకు సంబంధించింది, మేము హైదరాబాద్లో హాల్లో పెట్టినవి ర్యాక్స్ ఉన్నాయి కదా, కార్నర్లో జిగ్జాగ్ది ఒకటి అదొకటి, అలాంటి కొన్ని చాలానే వచ్చాయి. ఒక నాలుగైదు బస్తాలు వచ్చాయి, ఇచ్చారనమాట ప్రమో ప్రమోషన్కి. చూసే ఉంటారు ఆల్రెడీ, కాకపోతే చాలా రోజులు అయిపోయింది అప్పుడు తీసుకున్నాము. ఆ లింక్ అయితే నా దగ్గర లేదండి, ఎందుకంటే వాళ్ళే పంపించారు కాబట్టి అడుగుతున్నారు లింక్ అని. చూడండి సిక్స్ అయిపోయింది కరెక్ట్ ఇప్పుడు టైము, కొంచెం చీకటి అయింది. ఆల్రెడీ నేను మధ్యాహ్నం ఊడ్చాను, ఏం లేదు. మళ్ళీ బెడ్షీట్ అంతా చేసేసి అదంతా చేసాం కదా, వస్తూనే ఉంటుంది. గాలికి వస్తుందో మరి ఎట్లా వస్తుందో తెలియదు కానీ అదైతే ఊడ్చుకుంటూ వచ్చాను మొత్తం అంతా ఇటు సైడ్ ఊడ్చాను, ఎందుకంటే ఎదురుగా ఊడి ఊడిస్తే గాలి వస్తుంది కదా, రివర్స్ వచ్చేస్తుంది మొత్తం ఇంట్లో. కానీ ఎట్లాగ అటు నుంచి గాలి వస్తుంది కదా, అటు నుంచి ఇటు తీసుకొచ్చాను మొత్తం అంతా. ఫైనల్గా అయితే పని అయితే అయిపోయింది. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఇంకా జొన్నలు అయితే అవి రవ్వ చేసేసుకొని ఒక డబ్బాలో పోసుకోవాలి. మెయిన్గా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా అదొకటి కారణం. నాకైతే డ్రెస్సులు చాలా లూజ్ అయిపోయాయి, మీరు చూస్తున్నారు కదా. ఈ డ్రెస్ నేను ఖమ్మం వచ్చిన కొత్తలోన వస్తామనంగా ఏమో తీసుకున్న ఒకసారి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చేసాము, అప్పుడు టైట్గా ఉండేది. నైట్ అలాగే మార్నింగ్ అయితే జావే తాగుతున్నాను మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్. ఇంకేదన్నా కొంచెం టైం కుదరకనో లేదంటే లేట్ అయితేనే కనుక అది చేస్తాను. ఇప్పుడు నేను చేసేదైతే జొన్న రొట్టెలు వాటికైతే పనికిరాదు, ఎందుకంటే రవ్వ చేస్తున్నాను నేను, పిండి చేయట్లేదు. పిండి కావాలంటే మిల్లుకు పట్టించుకోవచ్చు. మిల్లుకు పట్టియాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, వన్ కేజీ వన్ కేజీ అన్నీ వన్ కేజీ తీసుకొని కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే చేసేసుకోండి. ఆ పిండితోనైనా దీంతోనైనా కూడా మనం దోశలు వేసుకోవచ్చు. రవ్వ సపరేట్గా నానబెట్టి మినప్పప్పు సపరేట్గా నానబెట్టుకొని రెండు కలిపి గ్రైండ్ చేసేసుకుంటే గ్రైండర్లో వేస్తే పిండి అయిపోద్ది. నేను డైరెక్ట్గా జొన్నలతో కూడా ఒక వీడియో చేశాను, చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది, వ్లాగ్లో అప్లోడ్ చేశాను. అట్లుంటుంది అనమాట. నాకు ఏదైనా ఒక పని చేస్తే మాత్రం క్లీన్గా క్లియర్గా చేయాలి.
అట్లా చేస్తేనే పని సాటిస్ఫై చేసామంటే చేసాం, పడేసామంటే పడేసాం అక్కడ అన్నట్టు చేస్తే మాత్రం అస్సలు నచ్చదు. నేను చేసినా నచ్చదు, ఎవరైనా చేసినా నచ్చదు. అందుకే నాకు ఎవరైనా ఇల్లు ఊడ్చినా, బట్టలు మడత పెట్టినా, ఏదైనా చేసినా మ్యాక్సిమం నచ్చదు. కాకపోతే ఫీల్ అవుతారని ఇంకేమనను, తర్వాత సర్దుకుంటాను. ముందైతే చేయను కానీ తర్వాత మాత్రం సర్దుకుంటాను. ఇలా ఉంటుంది. చాలామంది ఏదో సామెత కూడా అంటే ఏదైనా మనం పని చేస్తే కనుక ఇంకా వేరే వాళ్ళు ఆ పని అంటే మనకంత బాగా ఎవరు చేయకూడదని, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయరు అనుకోండి. కాకపోతే ఒక్కొక్కళ్ళ పనితీరు ఒక్కొక్కళ్ళ అంటే వంట ఎలా ఉంటుందో ఒక్కొక్కళ్ళ వంట ఒక్కో టేస్ట్, పని కూడా అట్లనే ఉంటుంది అనమాట. కొంతమందికి నచ్చదు ఒకళ్ళు చేస్తే ఒకళ్ళకి. మనం ఒక పని చేస్తే మళ్ళీ మనలాగా ఎవరు చేయకూడదు అన్నట్టుగా ఎక్కడో విన్నాను నేను, బాగా అనిపిస్తుంది అట్లా. నాకు నచ్చినట్టుగా నేనైతే చేసుకుంటాను, అందరూ అలా అని కాదు. చూడండి ఎంత శుభ్రం చేసినా అక్కడ కొంచెం మా కంకి పుల్లల్లాగా వచ్చేసాయి. మొత్తానికైతే పని అయిపోయింది. ఈజీగానే మెదిగింది, ఎందుకంటే బాగా ఎండున్నాయి కదా, మొత్తం గలగల అంటున్నాయి ఇట్లా మనం టచ్ చేసినప్పుడు జొన్నలు వాటిని. దీంట్లో ఒక టీ గ్లాస్ పెట్టుకొని నిండా కాకుండా కొంచెం ఇట్లా తలగొట్టేసి దాంతో వేసుకుంటాను అనమాట. ఫోర్ గ్లాసెస్ మనం గ్లాస్తో కాదు కానీ చెంబుతోటి, మనం వాటర్ తాగే వాటర్ గ్లాస్ అయినా పర్లేదు, ఒక గ్లాస్ తోటి గ్లాసున్నర నీళ్ళు వేసి మనం ఒక గ్లాసు ఈ పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి సిమ్లో పెట్టి బాగా మిక్స్ చేయాలి. ఫస్ట్ ఒక ఉడుకు ఉడికేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మీకు ఒకవేళ ఈ పూర్తి రెసిపీ కావాలనుకుంటే నేను ఆల్రెడీ మార్నింగ్ చేసుకొని తాగాను, కాకపోతే షూట్ చేయలేదు, మీకు చాలాసార్లు చూపించాను కదా అని. ఎవరికైనా కావాలంటే చెప్పండి, మళ్ళీ ఒకసారి మీకు డీటెయిల్గా చూపిస్తాను. మన ఛానల్లో షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాము చూడండి, మినీ వ్లాగ్స్ కానీ, బయటికి వెళ్ళినవి, కుకింగ్ కానీ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఇంకా దీంట్లో తడి లేకుండా గ్లాస్ తూడ్చేసుకొని పెట్టేసుకోవాలి. తడి ఉంటే తొందరగా పురుగు పట్టేస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతానికైతే నా పని అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం రవ్వ అది పడింది కదా, క్లీన్ చేసేసుకొని ఆ బేషను మిక్సీ గిన్నె కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని తర్వాత టబ్లో పెట్టేసానంటే అయిపోయింది. ఇంకా బియ్యం కడిగేసానంటే కర్రీ అయితే ఉంది, మధ్యాహ్నం చేసింది కొబ్బరి పచ్చడి ఉంది, మన వెజ్ ఛానల్లో చేసాము. ఎండు కొబ్బరి ఎండుమిరపకాయలతో చేసి చేసాము రోట్లో, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఆల్రెడీ నిన్న చేసిన మునక్కాయ టమాటా కర్రీ ఉంది, కొబ్బరి పచ్చడి ఉంది, అదే సరిపోతుంది. ఇంకా పెరుగు కూడా ఉంది. ఫైనల్గా అయితే నా వర్క్ అయితే అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేస్తారా ఇంట్లో పని? లేదంటే కాసేపు నేను కూడా ఫోన్ చూస్తాను, అంటే టైం వేస్ట్ చేయను, పని ఎమ్మటి పని చేస్తా అని అట్లేం కాదు, కానీ పని ఉంటే మాత్రం ఫోన్ చూడను, లేకపోతే మాత్రం చూస్తాను. యూట్యూబ్ చూస్తాను, షార్ట్స్ చూస్తాను, ఏదైనా మనకి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తాను. కాకపోతే గంటలు గంటలు చూడను, కొద్దిసేపు అలాగా. ఎందుకంత టైం దొరకదు, ఎందుకు వీడియో ఎడిట్ చేసుకోవాలి, లేదంటే కమ్యూనిటీ పోస్టులు అవి ఇవి టైం ఉన్నప్పుడు అవి చేస్తూ ఉంటాను.
మా వారు కొన్ని వీడియోస్ అయితే ఎడిట్ చేస్తారు. ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే కుదరట్లేదు, బయటకు వెళ్తున్నారు, బిజీగా ఉంటున్నారు. ఇంకా నేనే చేసుకోవాల్సి వస్తుంది మ్యాక్సిమం. ఇంకా వీడియో షూట్ చేసేటప్పుడు వాయిస్తో చేయాలనుకుంటే కనుక వెజ్ నాన్ వెజ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో చేస్తాం కాబట్టి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తారు, అప్పుడు చేస్తామన్నమాట. వ్లాగ్స్ అయితే ఎట్లయినా ఉన్నా సరే ఇంకా నేనే కెమెరా అది సెట్ చేసుకొని చేసుకోవాలి. వాయిస్ ఓవర్ కూడా నేనే ఇచ్చేస్తాను. దీనికి బియ్యం కూడా కడిగేసి పెట్టాను. Thank you so much. Please subscribe.